ఉభయ జగద్గురువుల పాదపద్మములకు సభక్తి శ్రద్ధంగా సాష్టాంగ ప్రణామాలను సమర్పించుకుంటూ క్రితం సంచికలో క్షేత్రం అంటే ఏమిటి, తీర్థం అంటే ఏమిటి, ఆ క్షేత్ర లక్షణాలు తీర్థ లక్షణాలు రెండు శృంగేరిలో ఎలా ఉన్నాయి, శృంగేరి క్షేత్రంలో మనకు ఎలా గోచరమవుతున్నాయి అనే విషయాన్ని మనం చెప్పుకున్నాము. ఈ సంచికలో మనం మరొక విషయాన్ని చెప్పుకోబోతున్నాము. ఈ క్షేత్రానికి, ఈ శృంగేరి క్షేత్రానికి ఇంత పవిత్రత సంక్రమించడానికి ఎన్నో కారణాలున్నాయి. దానికి మనం చెప్పుకున్నట్లుగా తుంగానది, ఋష్యశృంగ మహర్షి తపస్సు, శారదాదేవి సాన్నిధ్యము మొదలైనవితో పాటు ఇక్కడ ఒక గురు పరంపర విరాజిల్లడము అనేది అత్యంత విశేషమైనది. ఇక్కడ ఈ శృంగేరి క్షేత్రంలో ఉన్న గురు పరంపర బహుశా మనకెక్కడా దొరక్కపోవచ్చు. మనం అందుకనే చెప్తాము, అనాద్యవిచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త అని. భగవత్పాదుల నుండి నేటి వరకు అవిచ్ఛిన్నమైన గురు పరంపర ఈ శృంగేరి క్షేత్రంలో తప్ప ఈ భూప్రపంచంలో మరొక చోట మనకి కానరాదు. కాబట్టి అట్లాంటి గొప్ప గురు పరంపర, అట్లాంటి మహనీయమైన గురు పరంపర కలగడం చేత, ఈ క్షేత్రంలో వెలయడం చేత ఈ శృంగేరి క్షేత్రము దాని యొక్క సహజమైన పవిత్రతకి ఇంకొంత పవిత్రతను చేకూర్చుకున్నది. ఈ గురు పరంపర అంటే ఏమిటి, ఈ గురు పరంపరను తెలుసుకోవాల్సిన అవసరం ఏమిటి అనే విషయాన్ని మనం చర్చించుకుంటే, ఈ గురు పరంపరను తెలుసుకోవడం వల్ల ఎంతో ప్రయోజనం ఉంది అనే విషయాన్ని పురాణాలు మనకు చెప్తున్నాయి. సూత సంహితలో శక్తిరస్య మహతీ విజృంభతే ఏన దేశిక పరంపరాధృత మోక్షసిద్ధిరపి చాస్తి సద్గురో సాధువంశ పరవర్ణనేన హి అని <clears throat> ఒక శ్లోకాన్ని చెప్పున్నారు. దీనికి అర్థం ఏమిటంటే, ఒక సాధకుడికి గొప్ప శక్తి కలుగుతుంది. శక్తిరస్య మహతీ విజృంభతే, ఆ సాధకుడికి ఉన్న శక్తి పెరుగుతుంది. ఏం చేస్తే అని చెప్పంటే, ఏన దేశిక పరంపరా ధృత, ఆ గురు పరంపరని నిలబెట్టిన వాడికి, గురు పరంపరను తెలుసుకున్న వాడికి ఒక రకమైన ఆధ్యాత్మిక శక్తి, ఒక విధమైన అంతఃశక్తి వృద్ధి చెందుతుంది. అలాగే మోక్షసిద్ధిరపి చాస్తి సద్గురో సాధువంశ పరవర్ణనేనహి. గురువంశము, ఈ గురువంశం అంటే కూడా గురు పరంపరనే. ఎందుకంటే మనకు వ్యాకరణంలో కూడా కనపడుతుంది ఒక మాట, వంశో ద్వివిధ విద్యయా జన్మనాచ అని చెప్పి ఒక మాట ఉంది. వంశం అంటే అది మనకి పుత్రపౌత్రాది సంతానం ద్వారా విస్తరించే వంశం ఒక్కటే కాదు, విద్యావంశం కూడా వంశమే. అందుకని మనకి ఒక ఉదాహరణ ఇస్తారు దీనికి, త్రిముని వ్యాకరణం అని చెప్పి. త్రిముని వ్యాకరణం అంటే ఆ పతంజలి, ఆ భాష్యకారుడైన పతంజలి, వాక్యకారుడైన వరరుచి, ఈ ముగ్గురు మహర్షులు కలిగినది వ్యాకరణము, ఇది విద్యావంశము అని చెప్పి అక్కడ మనకి సూత్రం చెప్తుంది. అందుకనే త్రిముని వ్యాకరణం అనే ప్రయోగం మనకి కనపడుతుంది.
కాబట్టి ఈ గురు పరంపర కూడా ఒక గురు వంశం అనే చెప్పుకోవాలి. కాబట్టి అట్లాంటి గురు వంశాన్ని తెలుసుకోవడం వల్ల మోక్షసిద్ధి కూడా కలదు. ఎందుకు అని చెప్పంటే, గురుతత్వాన్ని తెలుసుకుంటే తప్ప సరి అయిన గురువుని ఆశ్రయించడం కుదరదు. అట్లాంటి సరి అయిన గురువుని ఆశ్రయిస్తే తప్ప ఆత్మజ్ఞానం అనేది కలగదు. అదే మనకి వేదం కూడా చెప్తుంది, ఉపనిషత్తు కూడా చెబుతుంది. పరీక్షలోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణో నిర్వేదమాయాన్ నాస్త్యకృతః కృతేన తద్విజ్ఞానార్థం స గురుమేవాభిగచ్చేత్ సమిత్పాణి శ్రోత్రియం బ్రహ్మనిష్టం అని చెప్పి ఒక మంత్రం మనకి ముండకోపనిషత్తులో కనపడుతుంది. లోకాన్ కర్మచితాన్ పరీక్ష్య, కర్మ వల్ల ఏర్పడిన ఈ లోకాలను, ఈ ప్రపంచం, ఈ లౌకికమైన ప్రపంచాన్ని చూసి బ్రాహ్మణ నిర్వేదమాయాత్, బ్రహ్మాన్ని తెలుసుకోకోరినవాడు, పరతత్వాన్ని సాక్షాత్కరింపదలచినవాడు నిర్వేదాన్ని పొందాలి. అంటే ఈ బాహ్య ప్రపంచం యందు వైరాగ్యాన్ని పొందాలి. ఎందుకు అంటే నాస్త్యకృత కృతేన, అకృత అకృతకము నిత్యము అయిన బ్రహ్మ పదార్థము, కృతేన జన్యములు అనిత్యములు అయిన లౌకిక పదార్థముల వల్ల పొందడానికి వీలు కాదు. నిత్యమైన బ్రహ్మ పదార్థము అకృతకం కావడం వల్ల నిత్యమైన ఆ బ్రహ్మ పదార్థము కృతకములు అనిత్యములు అయిన లౌకిక పదార్థముల చేత పొందడానికి అలవి కాదు అనే విషయాన్ని గుర్తించి ఆ ఆత్మని పొందడానికి అనుపకారి అయిన ఈ లౌకిక ప్రపంచం యందు వైరాగ్యాన్ని చేసి ఆ పరతత్వాన్ని తెలుసుకోవడానికి గురుమేవాభిగచ్చేత్, గురువుని ఆశ్రయించి తీరాలి అనేది వేదం మనకి చెప్తూ ఉన్నమాట. ఎట్లాంటి గురువుని అంటే తద్విజ్ఞానార్థం, ఆ ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి సగురుమేవాభిగచ్చేత్ సమిత్పాణి శ్రోత్రియం బ్రహ్మనిష్టం. ఇక్కడ మనకి వేదము గురు యొక్క లక్షణాలు రెండు అని చెప్తోంది. శ్రోత్రియం బ్రహ్మనిష్టం. శ్రోత్రియత్వము ఒక లక్షణం, గురువు యొక్క లక్షణము. అలాగే బ్రహ్మనిష్టత్వము అనేది గురువు యొక్క లక్షణం. ఈ రెండు లక్షణాలు కలిగిన వాడే ఆత్మతత్వాన్ని ఉపదేశించడానికి సరి అయిన గురువు అవుతాడు. శ్రోత్రియత్వం అంటే అక్కడ భగవత్పాదుల భాష్యంలో రాస్తారు, శ్రోత్రియత్వం శృతి సంపన్నత్వం. బాగా చదువుకున్నవాడు, శాస్త్రాల్ని బాగా అధ్యయనం చేసి శాస్త్ర సారాన్ని ఎరిగినవాడు శ్రోత్రియుడు. అలాగే బ్రహ్మనిష్టం, బ్రహ్మయందు నిష్ఠ కలిగినవాడు. అంటే జ్ఞానాన్ని పొందడం వల్ల సకల కర్మలని సన్యసించి, అంటే అన్ని కర్మలని అతిక్రమించి, కర్మబంధాలను అతిక్రమించి కర్మని చేయాల్సిన అవసరమే లేకుండా ఆ జ్ఞాననిష్టలో ఉండేవాడే బ్రహ్మనిష్ఠుడు అని చెప్పి అనబడతాడు. బ్రహ్మణి నిష్ఠ అస్య అని. కాబట్టి అట్లాంటి గురువుని ఆశ్రయిస్తే కానీ సరియైన బ్రహ్మజ్ఞానం రాదు.
కాబట్టి అట్లాంటి గురువుని ఆశ్రయిస్తే తప్ప ఆత్మజ్ఞానం అనేది కలగడము సుతరాం దుష్కరము. అలాగే మనకి ఇంకా విపులంగా వివేక చూడామణి గ్రంథంలో భగవత్పాదులు మరిన్ని గురు లక్షణాలు చెప్పున్నారు, సవిస్తరంగా గురు లక్షణాలు చెప్పున్నారు. శ్రోత్రియో వృజినో కామహతః యో బ్రహ్మవిత్తమః బ్రహ్మణ్యుపరతః శాంతః నిరింధన ఇవానలః అహేతుక దయాసింధు బంధురానమతాం సతాం అని చెప్పి చెప్పున్నారు. ఇక్కడ ఇంకా విస్తరంగా గురు లక్షణాలు చెప్పున్నాయి. వేదం రెండు ముక్కలతో తేల్చేసింది. ఇక్కడ భగవత్పాదులు ఇంకొంత విస్తరంగా మనకు అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. ముందు చెప్పింది శ్రోత్రియ. ఇది మనం చెప్పుకున్నట్టుగా శ్రోత్రియుడు అంటే శాస్త్రాన్ని చదివి అర్థం చేసుకున్నవాడు. శ్రోత్రియం ఛందో ధీతే అనేది పాణినీయ సూత్రం. ఇది నిపాతం చేసిన శబ్దం. శ్రోత్రియన్ అనేది ఆ నకారం స్వరార్థము. శ్రోత్రియ శబ్దము ఎక్కడ వాడాలి అంటే ఛందోధీతే, వేదశాస్త్రాలను అధ్యయనం చేసిన వాడి యందు ఈ శ్రోత్రియ శబ్దాన్ని వాడాలి. అందుకనే ఈ శ్రోత్రియ శబ్దం చేత ఉపనిషత్తులను ఆకళింపు చేసుకున్నవాడు, ఉపనిషత్తులను చక్కగా అధ్యయనం చేసి అర్థం చేసుకున్నవాడు అని చెప్పి అర్థం. అదేవిధంగా అవృజినః, వృజినం అంటే పాపం, అవృజినః అంటే ఏమాత్రము పాపము లేనివాడు, మనస్సులో పాపము లేనివాడు, ఆచరణలయందు పాపము లేనివాడు, త్రికరణాలయందు మనోవాక్కాయములయందు పాపము లేనివాడు అవృజినుడు. ఆ అవృజినత్వం ఎలా సంక్రమిస్తుంది అంటే అకామహతః, ఉండకూడని కామం ఉంటేనే మనం పాపం అనుష్ఠిస్తాము. ఒక అయోగ్యమైన కామం ఉంటేనే దాన్ని తీర్చుకోవడానికి మనుష్యుడు పాపం అనేది చేస్తాడు. కాబట్టి అకామహతః, కామానికి లొంగనివాడు, కామాన్ని జయించినవాడు అని గురువు అయి ఉండాలి. ఆ కామాన్ని జయించిన వాడే గురువు ఉండాలి. కామాన్ని జయిస్తే అవృజినుడు అవుతాడు, ఆ పాపం లేనివాడు అవుతాడు. కామాన్ని జయించిన వాడు ఎందుకయ్యాడు ఈ గురువు అని చెప్పంటే, యో బ్రహ్మవిత్తమః, అతడు బ్రహ్మాన్ని తెలుసుకున్నవాడు కనుక అతనికి వేరే విషయాల యందు కామం అనేది పుట్టనే పుట్టదు. ఎందుకు అని చెప్పంటే మనకి శాస్త్రంలో ఒక మాట చెప్పబడుతుంది. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరందృష్ట్వా నివర్తతే అని. పరందృష్ట్వా నివర్తతే, బ్రహ్మాన్ని తెలిసిన వాడికి లౌకికమైన విషముల యందు రసము అంటే కోరిక అనేది ఉండదు. కాబట్టి బ్రహ్మవిత్తమః, ఆ సచ్చిదానంద స్వరూపమైన పరబ్రహ్మాన్ని అనుభవించడం వల్ల, ఆ నిరతిశయమైన ఆనందాన్ని అనుభవించిన వాడు కనుక ఆ బ్రహ్మజ్ఞాని వేరే విషయాల యందు కోరిక పెట్టుకోడు. వేరే విషయాల యందు కామము లేకపోవడం చేత అతడు పాపాన్ని కూడా చేయడు, పాపము మాట్లాడు, పాపాన్ని తలపడు. కాబట్టి శ్రోత్రియ అవృజిన అకామహత యో బ్రహ్మవిత్తమః. అదేవిధంగా బ్రహ్మణ్యుపరత శాంతః, ఇది కూడా చాలా ముఖ్యమైన మాట. బ్రహ్మణ్యుపరత అంటే ఆ బ్రహ్మణి విలీన మనస్కః అని చెప్పి అక్కడ వ్యాఖ్య రాశారు జగద్గురువులు. ఆ పరబ్రహ్మయందు మనోలయాన్ని పొందినవాడు, చిత్త ప్రవిలాపాన్ని పొందినవాడు బ్రహ్మణ్యుపరత అని. అంటే ఏమిటి? ఆ మనస్సు అంతర్ముఖమై ఆ బ్రహ్మచింతనలోనే నిమగ్నమై బాహ్య విషయాల పట్ల కూడా ప్రవర్తించదు. బాహ్య విషయాల పట్ల కోరిక ఉండడమే కాదు, బాహ్య విషయాల పట్ల ధ్యాస ఉండదు ఆ మనస్సుకి. కాబట్టి ఆ గురువు అనేవాడు ఎలా ఉంటాడంటే శాంత, శాంతుడై ఉంటాడు. ఎలాగా అంటే నిరింధన ఇవానలహ, ఇంధనము లేని నిప్పు వలె అతడు అత్యంతం శాంతుడవుతాడు. మనం నిప్పులో, అగ్నిలో అప్పుడు యొక్క ఆహుతి వేసినా తైలం వేసినా కూడా ఆ నిప్పు ఒక్కసారిగా ప్రజ్వరిల్లుతుంది. అలా చేయనట్లయితే ఆ అగ్ని శాంతంగా మండుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ బ్రహ్మజ్ఞాని కూడా బ్రహ్మంలోనే మనస్సుని లయం చేయడం చేత ఆ విషయాలు అనేవి అతనిలో ఏ వికారాన్ని కలిగించవు. అతను లోకంలోనే ఉంటాడు, లోకంలోనే జీవిస్తూ ఉంటాడు. మనకి కనపడేవి వినపడేవి అతనికి కనపడుతూ ఉంటాయి, వినపడుతూ ఉంటాయి. అయితే ఆ దృశ్యమానములు, శ్రూయమాణములు, స్పృశ్యమానములు అయిన వస్తువులు, ఆ విషయాలు లౌకికులకి వికారాన్ని కలిగిస్తాయి, బ్రహ్మజ్ఞానికి వికారాన్ని కలిగించవు. అతని మనస్సు పరమాత్మయందు, ఆ బ్రహ్మ పదార్థం యందు లీనమై ఉంది కనుక. కాబట్టి బ్రహ్మణ్యుపరత శాంత నిరింధన ఇవానలహ. అయితే ఇట్లా ఉంటే సరిపోదు, మరొక లక్షణం కావాలి. అహేతుక దయాసింధు, అమితమైన వాత్సల్యం కలిగి ఉండాలి. ఎందుకు అంటే చాలామంది కొంతమంది జ్ఞానులు ఉంటారు, వాళ్ళు ఏ హిమాలయాల్లోనో సిద్ధక్షేత్రాల్లోనో అంతర్ముఖులై ఎవరితో మాట్లాడకుండా, లౌకికమైన వ్యవహారం ఏమాత్రము చేయకుండా వాళ్ళ మటుకు వాళ్ళు తూష్ణీం నిశ్శబ్దంగా ఒక దగ్గర కూర్చొని ఉంటారు. వాళ్ళు బ్రహ్మజ్ఞానులే, కానీ వారు శిష్యులకి ఉపదేశం చేసేవారు కారు. కాబట్టి శిష్యులకి ఉపదేశం చేయాలంటే కరుణ అనేది కావాలి. ఆ కరుణ కూడా ఏదో ప్రత్యుపకారాన్ని అపేక్షించి శిష్యుల ద్వారా ఒక ప్రయోజనాన్ని అపేక్షించి ఉండే కరుణ కాదు. అందుకనే అహేతుక దయాసింధు అని చెప్పి అన్నారు. అహేతుకమైన దయ, దానికి హేతు అనేది లేదు, కారణం అనేది లేదు. అందుకనే మనకు ఒక శ్లోకం చమత్కారంగా చెప్తూ ఉంటారు, బహవో గురవః సంతి శిష్య విత్తాపహారకాః గురవో విరలాః సంతి శిష్య హృత్తాపహారకాః అని. ఈ లోకంలో మేము గురువులము, మేము గురువులము అని చెప్పుకుంటూ తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు శిష్యుల ద్వారా విత్తాన్ని హరిస్తారు, శిష్యుల యొక్క విత్తాన్ని హరిస్తారు. వారు శిష్యుల ద్వారా ప్రయోజనాలు పొందడానికి వాళ్ళు గురువులుగా తమని తాము ప్రకటించుకుంటారు, ఆ శిష్యుల విత్తాన్ని హరిస్తారు.
కానీ అట్లాంటి వాళ్ళు యథార్థానికి గురువులు కారు, వాళ్ళు గురువులాగా ఆభాసిస్తూ ఉంటారు అంతే. కానీ గురవో విరలాసంతి, అట్లాంటి యథార్థమైన గురువులు తక్కువ. వాళ్ళ యొక్క స్వభావం ఏంటి అంటే శిష్య హృత్తాపహారకాహ, ఆ శిష్యుడి మనస్సులో ఉండే తాపాన్ని, ఆ శిష్యుడి యొక్క అజ్ఞానాన్ని, శిష్యుడి యొక్క సంశయాన్ని పోగొట్టే యథార్థమైన గురువులు అతి స్వల్పంగా ఉంటారు. కాబట్టి అట్లాంటి గురువుగా ఉండాలంటే, శిష్యులకి నిజంగా హితాన్ని కలిగించే గురువులై ఉండాలంటే వాళ్ళు అహేతుక దయాసింధులై ఉండాలి. అలాగే ఆనమతాం సతాం బంధురానమతాం సతాం, తమకి నమస్కరించిన సత్పురుషులకు బంధువులు. ఇది కూడా చాలా సాపేక్షమైన మాట. లోకానికి బంధువులు నిజమే, బ్రహ్మనిష్ఠులకి లోకమయందు అమితమైన సౌహార్దం ఉంటుంది వాళ్ళకి. కానీ గురువుగా ఉపదేశించడానికి మాత్రము ఆ శిష్యుడు కూడా ఉపదేశ అర్హుడై ఉండాలి. ఉపదేశించడానికి, ఉపదేశాన్ని పొందడానికి ఆ శిష్యుడికి కూడా ఒక అర్హత కావాలి. అందుకనే ఆనమతాం సతాం అని చెప్పి భగవత్పాదులు ఆ సచ్చబ్దాన్ని అక్కడ వాడారు. నమస్కరించిన సత్పురుషులకు ఉపదేశం చేయువారు అంటే ఆ శిష్యుడు కూడా సలక్షణుడై ఉండాలి, ఆ శిష్య లక్షణాన్ని తెలిసి ఉపదేశించువారు అనేది ఆ మాటకి తాత్పర్యం. కాబట్టి ఇట్లాంటి గురువు అయ్యుంటే ఆ గురువు చేసే ఉపదేశము వల్ల బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. ఆ శిష్యుడు కూడా తగిన సాధన చేస్తే, ఇట్లాంటి గురువుని ఆశ్రయిస్తే ఆ శిష్యుడు తన యొక్క సాధనలో ఉన్నతిని చెంది క్రమశః కాలక్రమేణా బ్రహ్మజ్ఞానాన్ని పొందుతాడు. కాబట్టి ఇట్లాంటి గురువుని ఆశ్రయించి తీరాలి. అందుకనే మనకు వేదం కూడా చెప్తోంది, ఆచార్యవాన్ పురుషో వేద అని. ఆచార్యుడు కలిగిన వాడే ఈ బ్రహ్మ పదార్థాన్ని తెలుసుకుంటాడు. అలాగే ఆచార్యాద్ధైవ విదితా విద్యా సాధిష్టం ప్రాపత్ అని ఒక మాట ఉంది. ఆచార్యుడి నుండి తెలుసుకున్న విద్యయే సాఫల్యాన్ని పొందుతుంది, ఆచార్యుడి నుండి తెలుసుకోబడిన విద్యయే సార్థకమవుతుంది అని కూడా వేదం చెబుతుంది. కాబట్టి అట్లాంటి గురువు ద్వారా ఈ ఆత్మవిద్యని గ్రహించాలి. కాబట్టి గురు పరంపరలో గురువు అంటే ఎవరు అనేది తెలుసుకున్నాము. అదేవిధంగా ఆ గురువు పరంపరాగతుడై ఉండాలి. ఆ గురువుకి ఒక పరంపర ఉండాలి. పరంపర అంటే ఏమిటి అనేది ఒకసారి ఇప్పుడు చూద్దాం. పరంపర అంటే దానికి మించినది, ఒకదానిని మించినది, ఒకదానికంటే ముందుది అని అర్థం పరంపరా శబ్దానికి. అదేవిధంగా ఇంకో నిర్వచనం ఇచ్చున్నారు, పరం ప్రణాతి పాలయతి ఇది పరంపర.
పరమును పాలించున్నది, పరమును రక్షించున్నది అనేది పరంపర. పరం అంటే ఆ పరలోకము, అంటే పరసిద్ధిని కలిగించే ధర్మము కావచ్చు, అలాగే పరమైన జ్ఞానము కావచ్చు. అట్లాంటి జ్ఞానాన్ని కాపాడుకుంటూ వచ్చేది పరంపర అని. ఆ విద్యా పరంపరని రక్షించుకుంటూ దాన్ని గురువు నుండి శిష్యుడికి, మళ్ళీ ఆ శిష్యుడు గురువై మళ్ళీ అతని యొక్క శిష్యుడికి, ఈ రకమైన పరంపరగా జ్ఞానాన్ని రక్షించుకుంటూ వచ్చే ఆ గురువుల యొక్క వరుసనే మనం పరంపర అని చెప్పి అంటాము. దీనికే ఆ పరంపర చేసే ఉపదేశాలకి మరొక పేరు సంప్రదాయము. ఆ పరంపర అనేది ఆ గురు మాలికకి పేరు. ఆ గురు మాలిక నిలబెట్టే ధర్మాలకి జ్ఞానానికి పేరే సంప్రదాయము. ఏ ఆచారాలైతే పరంపరాగతంగా వచ్చున్నాయో, ఏ ఉపదేశాలైతే పరంపరంగా వచ్చున్నాయో వాటినే మనము సంప్రదాయము అనే మాటతో పిలుస్తున్నాము. అయితే ఈ గురు పరంపర ఎక్కడ మొదలైంది అని చెప్పంటే, ఇది నిన్న మొన్న మొదలైన గురు పరంపర కాదు. మన యొక్క అద్వైత విద్యా పరంపర నిన్న మొన్నటి పురుషులతో మొదలైనది కాదు. కానీ అది సృష్ట్యాది నుండి పరమాత్మ నుండి మొదలైన గురు పరంపరది. అందుకనే మనం అంటాము సదాశివ సమారంభాం లేదా నారాయణ సమారంభాం, శంకరాచార్య మధ్యమాం, కొంతమంది వ్యాస శంకర మధ్యమాం అని చెప్పి కూడా అంటారు. అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని. నాటి పరమశివుడు నారాయణుడు పరమాత్మ నుండి మొదలుపెట్టి మధ్యలో వ్యాస మహర్షి, భగవత్పాదులు వంటి మహనీయులతో అలరారి నేటి గురువుల వరకు ఉన్న ఈ గురు పరంపరకి నమస్కరిస్తున్నాము అని ఈ శ్లోకాన్ని చెప్పుకోవడము మనందరికీ పరిపాటి. కాబట్టి ఈ జ్ఞానం అనేది పరమాత్మతోనే మొదలైంది. అందుకనే మనకి ఉపనిషత్తులో కూడా ఒక మంత్రం కనపడుతుంది. యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై తగుంహదేవమాత్మబుద్ధి ప్రసాదం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అని. ఆ పరమాత్మ బ్రహ్మాణం విదధాతి పూర్వం, తన యొక్క సంకల్పం నుండి ఆ హిరణ్యగర్భుడు, ప్రథమ జీవుడైన హిరణ్యగర్భుడిని, ఆ ప్రథమ జీవుడిని పుట్టించి వేదాంశ్చ తస్మై ప్రహిణోతి, అతనికి వేదాలని బోధించాడు. అదే మనకి తేనే బ్రహ్మ హృదయ ఆది కవయే, ఆది కవయే హిరణ్యగర్భాయ యహ హృదా బ్రహ్మ వేదం తేనే అని మనకి భాగవతంలో కూడా కనపడుతుంది. ఆ పరమాత్మ ఆ హిరణ్యగర్భుడిని సృజించి ఆ హిరణ్యగర్భుడికి తను ఆ ఉపనిషత్ సారాన్ని, వేదాలను అధ్యాపనం చేశాడు. అక్కడి నుండి మొదలుపెట్టి మనకు ఒక గురు పరంపర వస్తుంది. దాన్నే మనం విస్తారంగా చెప్పుకుంటాము. నారాయణం పద్మభువం వశిష్ఠం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవిందయోగీంద్ర మథాస్య శిష్యం శ్రీ శంకరాచార్యం అథాస్య పద్మపాదంచ హస్తామలకంచ శిష్యం తంతోటకం వార్తికకారం అన్యానస్మద్గురూన్ సంతతమానతోస్మి అని మనం విపులంగా చెప్పుకునే గురు పరంపర ఇది. నారాయణుడు పద్మభువుడు అయిన బ్రహ్మ, ఇక్కడ వరకు దైవ పరంపర, ఇక్కడి నుంచి ఋషి పరంపర. ఆ బ్రహ్మ యొక్క పుత్రుడు అయిన వశిష్ఠుడు, వశిష్ఠుడి పుత్రుడైన శక్తి, శక్తి సుతుడైన పరాశరుడు, పరాశర మహర్షి సుతుడైన వ్యాస మహర్షి, వ్యాస మహర్షి సుతుడైన శుక మహర్షి. ఇక్కడ వరకు పితృపుత్ర పరంపర, తండ్రి కొడుకులు వీళ్ళందరూ. ఈ పితృపుత్ర పారంపర్యంగానే ఈ విద్య కూడా వస్తుంది. ఇక్కడి నుంచి శుకమహర్షి బ్రహ్మచారి కాబట్టి ఇక్కడి నుంచి కేవల విద్యా పరంపరగానే వస్తుంది. ఆ శుకమహర్షి యొక్క శిష్యులు గౌడపాద మహర్షి, వారే మనకి మాండూక్యానికి కారికల్ని రాశారు, మాండూక్య కారికల్ని వారు విరచించారు. వారి యొక్క శిష్యులు గోవింద భగవత్పాదాచార్యులు, ఆదిశేషుల అవతారము అని ప్రసిద్ధులైన గోవింద భగవత్పాదాచార్యుల వారు. వారి శిష్యులైన పరమేశ్వర అవతారులు జగద్గురు శ్రీమద్ ఆదిశంకర భగవత్పాదాచార్యులు. వారికి ముఖ్యంగా నలుగురు శిష్యులు పద్మపాద హస్తామలక సురేశ్వర తోటకాచార్యులు. వారి నుండి నేటి వరకు ప్రవహించిన మా గురువుల వరకు కూడా మేము గురు పరంపరకు నమస్కరిస్తున్నాము అనేది ఈ శ్లోక మాలిక యొక్క తాత్పర్యము. కాబట్టి అట్లాంటి గురు పరంపరకి చెందిన వారము, అట్లాంటి గురు పరంపర అవిచ్ఛిన్నంగా ఈ క్షేత్రంలో, ఈ శృంగేరి క్షేత్రంలో మనకి కలదు. మనము అనాద్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపర అని చెప్పి అంటాము, కానీ ఉట్టి శంకరాచార్య గురు పరంపర కాదు ఇది. అందుకనే మనము అనాది అని చెప్పి అంటున్నాము. సృష్టి ఆది నుండి పరమాత్మ నుండి వచ్చిన పరంపర ఇది. శంకరాచార్యులు ఈ పీఠాన్ని స్థాపించారు కాబట్టి ఇక్కడ శంకరాచార్య గురు పరంపర అని చెప్పుకుంటున్నాము. కానీ ఈ పరంపర భగవత్పాదులతో మొదలైనదైతే కాదు, ఇది అనాది అయినది. కాబట్టి భగవత్పాదులు ఇదే సంప్రదాయాన్ని ఈ భారతదేశంలో కాపాడుటకు, ఈ భారతదేశాన్ని ఒక యజ్ఞవాటిగా భావించి యజ్ఞవాటికకు 4 ద్వారాలున్న విధంగా ఈ దేశం యొక్క నలుమూలల్లో 4 పీఠాల్ని స్థాపించారు. బదరికా క్షేత్రంలో, పురీ క్షేత్రంలో, శృంగగిరి క్షేత్రంలో, ద్వారకా క్షేత్రంలో చతురామ్నాయ పీఠాలను స్థాపించారు. వీటిని ఆమ్నాయ పీఠాలు అంటారు. ఎలాగైతే వేదాలు నాలుగో అలాగే ఈ 4 పీఠాలు ఈ దేశం యొక్క 4 దిక్కుల్లో ప్రతిష్ఠించారు. వాటిల్లో దక్షిణ దిక్కులో సార్వభౌమ పీఠంగా ఈ శృంగేరి పీఠాన్ని స్థాపించారు. ఈ మఠాలన్నిటికీ ఒక నిర్వహణ క్రమాన్ని సూచించడానికి, ఒక నియమావళిని సూచించడానికి వారు మఠామ్నాయానుశాసనము అని చెప్పి ఒక గ్రంథాన్ని కూడా రాశారు. అక్కడ ఈ పీఠాన్ని అధిష్ఠించే యతీశ్వరులు ఎట్లాంటి వాళ్ళే అయ్యుండాలి, ఎట్లాంటి వాళ్ళు అయ్యుండాలి అనేది కూడా చెప్పున్నారు వారు.
శుచిర్జితేంద్రియ వేద వేదాంగాది విచక్షణ యోగజ్ఞ సర్వశాస్త్రజ్ఞ స మదాస్థానమర్హతి అని చెప్పి, సహ అట్లాంటి యతి, అట్లాంటి సన్యాసి మదాస్థానం అర్హతి, నా స్థానంలో, నా ఈ పీఠంలో కూర్చోవడానికి అర్హులు అట్లాంటి యతీశ్వరులు అని చెప్పి అన్నారు. ఎట్లాంటి వాళ్ళు అంటే శుచి, ముందు త్రికరణమైన శుద్ధి కలిగి ఉండాలి. అదే మనం మాతృత పితృత శుద్ధ అని చెప్పంటూ తల్లిదండ్రుల నుంచి జన్మించినది ఆదిగా నేటి వరకు వారు శుద్ధులై ఉండాలి, ఎటువంటి కల్మషము ఉండకూడదు. జితేంద్రియ, ఇంద్రియములను నిగ్రహించుకున్నవారు. అలాగే వేద వేదాంగాది విచక్షణ, వేదములయందు వేదాంతములయందు, అలాగే 6 వేదాంగములయందు కూడా అశిక్షా కల్ప వ్యాకరణ నిరుక్త జ్యోతిష ఛందశాస్త్రములు అనే వేదాంగములయందు కూడా విచక్షణులై పండితులై ఉండాలి. అలాగే యోగజ్ఞ, యోగానుష్ఠాన పరులై ఉండాలి. అలాగే సర్వశాస్త్రజ్ఞ, వ్యాకరణము, తర్కము, మీమాంస, వేదాంతము మొదలైన ఈ శాస్త్రాలన్నిటిలో కూడా పరినిష్ఠితమైన పాండిత్యాన్ని కలిగి ఉండాలి. అటువంటి యతీశ్వరుడు నా స్థానంలో కూర్చోడానికి అర్హుడు అనే విషయాన్ని భగవత్పాదులు చెప్పారు. ఈ లక్షణాలను అక్షరశః పాలిస్తూ ఈ శృంగేరి జగద్గురు పరంపరలో వచ్చిన ప్రతి ఒక్క పరమహంస పరివ్రాజకాచార్యులు ఈ శ్లోకానికి నిదర్శనమై వస్తూ ఉన్నారు. అలాగే భగవత్పాదులు ఇంకో మాట కూడా చెప్పారు. అస్మత్పీఠ సమారూఢ పరివ్రాడుక్తలక్షణ సోహమేవేతి విజ్ఞేయ యస్య దేవ ఇతి శృతేః అని చెప్పి చెప్పారు. ఉక్తలక్షణ పరివ్రాట్, ఇప్పుడు నేను ఈ మఠామ్నాయ అనుశాసనంలో చెప్పిన లక్షణాలు కలిగిన పీఠాధిపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సోహమేవేతి విజ్ఞేయ, వారు నా స్వరూపులే అని చెప్పి తెలుసుకోవాలి. అంటే సురేశ్వరాచార్యుల నుండి నేటి మహాసన్నిధానం వారు సన్నిధానం వరకు కూడా ఈ లక్షణాలు కలిగిన జగద్గురువులందరూ భగవత్పాదుల యొక్క స్వరూపములే అనే విషయాన్ని భగవత్పాదులే మనకు చెప్తున్నారు. ఎందుకు అంటే యస్య దేవ ఇతి శృతేహే అని చెప్పి అక్కడ పంచమ్యంతంగా అక్కడ హేతు వేశారు. యస్య దేవే పరాభక్తి యథాదేవే తథా గురౌ తస్యైతే అకథితాహ్యర్థాః లేదా తస్యైతే కథితాహ్యర్థాః ప్రకాశంతే మహాత్మనాం అని చెప్పి అన్నారు. అక్కడ ఎవరికైతే పరమాత్మ యందు, పరమేశ్వరుడు యందు అమితమైన భక్తి ఉంటుందో, పరమేశ్వరుడు యందు ఉన్న భక్తియే గురువు యందు కూడా ఎవరికైతే ఉంటుందో అటువంటి వాడికి చెప్పిన విషయాలు, కథితాః అర్థ అతని వాడికి బోధించిన విషయాలు ప్రకాశంతే చక్కగా మంచి వృద్ధిని పొందుతాయి, అతనికి చేసిన ఉపదేశము సార్థకమవుతుంది అని చెప్తున్నారు. అదేవిధంగా ఇంకో పదచ్ఛేదం కూడా చేస్తారు. తస్యైతే అకథితాహ్యర్థ, గురువు అతనికి నోరు తెరిచి వాచ్యంగా ఆ విషయాన్ని ఒక విషయాన్ని చెప్పకపోయినా కూడా ఆ గురు ప్రసాదము చేత అతనికి చెప్పని విషయాలు కూడా స్ఫురిస్తాయి అనేది ఈ విషయం చెప్తోంది. కాబట్టి పరమాత్మ యందు ఉండే భావనే గురువు యందు ఉండాలి. అలాగే ఆ గురు పరంపరలో కూడా ఒక్కొక్క గురువు యందు కూడా ఆ భావన ఉండాలి. కాబట్టి భగవత్పాదుల నుండి <clears throat> పరమేశ్వరుడి నుండి భగవత్పాదుల వరకు, భగవత్పాదుల నుండి నేటి జగద్గురువుల వరకు వచ్చిన పరంపర అందరూ కూడా పరమేశ్వరుడు యొక్క స్వరూపాలు. భగవత్పాదుల నుండి వచ్చిన జగద్గురువులందరూ కూడా భగవత్పాదుల యొక్క స్వరూపాలే అనే విషయాన్ని మనం గ్రహించాలి. అటువంటి తపస్సులు, యోగమూర్తులు ఈ క్షేత్రంలో వారి యొక్క అనుష్ఠానాల్ని చేసుకుంటూ లోకహితాన్ని కోరి ఎన్నో పూజలను జపాదులను చేసుకుంటూ పర్వదినాలలో లోక కళ్యాణాన్ని కోరి దేవతార్చనలు చేస్తూ లోకానుగ్రహం చేస్తున్నారు. కాబట్టి అటువంటి జగద్గురువుల యొక్క సాన్నిధ్యం చేత, అటువంటి గురు పరంపర యొక్క సాన్నిధ్యం చేత ఈ శృంగేరి క్షేత్రము అత్యంత పవిత్రితమై అలరారుతున్నది. ఇక మనము వచ్చే సంచికల్లో ఈ శృంగేరి క్షేత్రానికి పవిత్రత చేకూర్చడానికి హేతుభూతములైన మరింత హేతువులైన ఈ తుంగానది యొక్క మాహాత్మ్యము, ఋష్యశృంగ మహర్షి, విభాండక మహర్షి యొక్క అద్భుతమైన చరిత్రలు, అదేవిధంగా శారదాంబ, ఈ క్షేత్రాన్ని అధిష్ఠించి ప్రకాశిస్తున్న శారదాంబ యొక్క తత్వమును మనము వచ్చే సంచికల్లో చెప్పుకోబోతున్నాము.